ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని నేదురుమల్లి భవనంలో వైసీపీ సీనియర్ నాయకులు, కౌన్సిలర్ల ద్వారా వైసీపీ పోరుబాట పోస్టర్లను ఆవిష్కరించారు.
వైరు
వైసీపీ పోరుబాట కార్యక్రమంపై పలు విషయాలను జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ తెలియజేశారు. Vice chairman Balaiah, councillor M A Narayana పోరుబాటపై పలు విషయాలను మాట్లాడారు.
ఈ
కార్యక్రమంలో కౌన్సిలర్లు ఆరి శంకరయ్య, కళ్యాణి, వహీదా, సుకన్య, సీనియర్ నాయకులు కాతిరెడ్డి శ్రీనివాసులరెడ్డి, పులి ప్రసాద్ రెడ్డి, రాజారెడ్డి, అమ్మపాలెం వెంకటేశ్వర్లు, సురేష్, యజ్దానీ భాషతో పాటు పలువురు ఉన్నారు.
రా.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నెల ఇరవై ఇరవై ఏడో తేదీన కరెంటు ఛార్జీల బాధుడిపై వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పోరుబాట అనే యొక్క పాంప్లెట్ని ఈరోజు మేము ఇక్కడ ఓపెన్ మీ సమక్షంలో, మీడియా సమక్షంలో ఆవిష్కరించడం జరిగి జరుగుతుంది జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒకటి తెలియజేసుకుంటున్నాం. ఇరవై ఇరవై నాలుగులో మనం జరిగినటువంటి ఎన్నికల్లో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచం, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కరెంట్ ఛార్జీలు మేము తగ్గిస్తాం అని చెప్పి ప్రజలకి భరోసా ఇవ్వడం జరిగింది జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ రోజు ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి కరెంట్ ఛార్జీలు పెంచమన్న పెద్ద మనిషివి ఈరోజు కరెంట్ ఛార్జీలు ఏ విధంగా పెంచుతావని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు అంతా ఇంత భారం కాదు. మా మిత్రుడు ఒకడు నిన్న నిన్నటి దినాన్ని కరెంటు బిల్లుల విషయంలో డిస్కషన్ జరిగినప్పుడు చెప్పాడు, పోయిన నెలలో నాకు వెయ్యి రూపాయలు బిల్లు వచ్చింది, ఈ నెలలో రెండు వేలు వచ్చింది అని. అంటే ఎంత పెరిగిందో చూడండి, ఆలోచించండి ప్రజలారా. చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పాడు, మేము సంపద సృష్టిస్తాం, కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, సంపద సృష్టిస్తాం, కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం. మరి చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ప్రజల మీద ఇంత ఇంత మా మిత్రుడు చెప్పినట్టు పదహైదు వేల కోట్ల భారం ఎలా మోపుతాడని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజల తరఫున ఈ పెంచిన కరెంటు ఛార్జీల బాధులపైన ఈ నెల ఇరవై ఏడవ తేదీన మేము మా నాయకుడు రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మన ఏడీ ఆఫీస్ వద్ద విద్యుత్ సబ్స్టేషన్ దగ్గర పోయి మేము ప్రజల తరఫున ఒక మెమరాండం ఇచ్చి పెంచిన పెంచినటువంటి కరెంట్ ఛార్జ్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటును కూడా కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ఈ యొక్క పో పోకడ తగ్గించుకోకపోతే మేము భారీ ఎత్తున ఉద్యమాలు చేపట్టి ప్రభుత్వం మెడలు వంచైనా కూడా కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే పెంచిన.
ఇరవై ఏడో తేదీ
కరెంటు ఛార్జీలు పెంపుపై నిరసనగా చేపట్టబోయే కార్యక్రమానికి ఈరోజు మనం నేదురుమల్లి రామ్కుమార్ గారి బంగ్లాలో వారి ఆదేశాల మేరకు ఇక్కడ పోస్టర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఎన్నికల ముందు బూటకపు వాగ్దానాలు చేసి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు. అధికారంలో వచ్చిన వెంటనే రైతులకి నడ్డి నడ్డి విరిచే విధంగా వారికి ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అదేవిధంగా కరెంటు ఛార్జీ ప్రతి పేదవాడికి కూడా ఈరోజు మోయలేనంత భారం మోస్తూ చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, అబద్ధపు వాగ్దానాలను చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి చెప్పిందే అబద్ధం మరీ చెప్తూ ఈ విధంగా పోవడము ప్రజల్ని ఎంత మోసం చేయటమో ఎంత దగానో ఒకసారి ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఎప్పుడు ఏ అధికారంలోకి ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ కనీసం రెండు సంవత్సరాల తర్వాత వ్యతిరేకత ప్రజల్లో వచ్చేదేమో కానీ ఈరోజు మాత్రం ఎలక్షన్ ఎన్నికైనా రెండు నెలలు మూడు నెలల నుంచే ప్రజల్లో వ్యతిరేకత ప్రారంభమైంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని ఒక్కడు కూడా తప్పకుండా పరిపాలన చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఈ ప్రజలకి ఈ పరిపాలనకి ప్రజలు చూస్తూ ఎంత తేడా ఉన్నదో, ఎంత అన్యాయం ప్రజలకు మోసం చేస్తున్నారో అని చెప్పని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కరెంటు ఛార్జీలు పెంచబోమని అన్నాడు, అవసరమైతే తగ్గిస్తానన్నాడు. మరి ఇవన్నీ ఏమైనాయో, ప్రజలకి ఈ బోటుకు హామీలు ఎందుకు ఇచ్చారో, ఎవరు మీ అధికారం కోసము ప్రజలను మోసగించడము సరైన పద్ధతి కాదు. ఈరోజు మేము ధర్నా చేస్తున్నామంటే ప్రజల కోసమే మేము చేస్తున్నాం ధర్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరిపాలనలో ఏ పని చేసినా ప్రజల కోసమే పరిపాలన చేసినాడు. అదేవిధంగా మేము ఇప్పుడు కూడా ఈ ధర్నా కూడా ప్రజల కోసమే చేస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఇక్కడ ఒకటే చెప్తున్నాం, ఇకనైనా ప్రజలకి ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తారని, కరెంటు ఛార్జీలు తగ్గిస్తారని, రైతులకు ఇస్తామన్నట్టు ఇస్తామని, అమ్మఒడి పథకము, రైతు భరోసా కానీ అమ్మఒడి ఇంకా అనేక పథకాలు హామీలు ఇచ్చారు, అవన్నీ నెరవేర్చాలని నెరవేర్చాలని ప్రజల పక్షాన మేము పోరాడుతున్నాం. మా పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. కాబట్టి ఇక్కడ ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు, మాట్లాడుతారు.
ఈరోజు గౌరవనీయులు శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతో నేదురుమల్లి భవన్ వద్ద గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది.
ప్రస్తుత పాలకపక్షమైనటువంటి ప్రభుత్వం వారు గతంలో జరిగింది. అందులో భాగంగా వారు ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, కరెంటు పెంచి పేదల మీద భారం మేము వెయ్యము, ఎట్టి పరిస్థితుల్లో కరెంటు పెంచము అని చెప్పడం కూడా జరిగింది. ఈ అంశాన్ని వారు మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు సుమారు పదహైదు వేల నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయల భారం ప్రజల మీద మోపుతున్నారు. అయితే దీన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన తమ యొక్క నిరసనను తెలియజేసి కరెంట్ ఆఫీస్ వద్ద నిరసన తెలియజేస్తూ ఈ యొక్క పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ప్రభుత్వ దృష్టికి కూడా వినతిపత్రం ద్వారా తెలియజేయడం జరుగుతుందనేసి ఈ సందర్భంగా వెంకటగిరి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.